హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు kodo millets recipe చూపిస్తున్నానండి. kodo millets అంటే తెలుగులో అరికెలు అంటారు. సో ఇప్పుడు నేను దాంతో రైస్ ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనము నేను ఒక హాఫ్ కప్ millets తీసి సోక్ చేశానండి, నానబెట్టాను ఒక వన్ అవర్. సో నానబెట్టిన తర్వాత వన్ అవర్ అయిన తర్వాత ఇలా మనం ఫస్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు మనం నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, సో సేమ్ వాటర్ అండి. హాఫ్ కప్ milletsకి one and half cup water వేస్తున్నాను నేను. So first one and half cup వేసిన తర్వాత ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. సో ఈ వాటర్ జస్ట్ నేను దాన్ని లిడ్ ఇలా పెడుతున్నాను, కంప్లీట్ క్లోజ్ చేయట్లేదు, జస్ట్ పైన పెట్టి ఇలా బాయిల్ చేశాను. ఇది బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనము నానబెట్టుకున్న millets అదే అరికెలు మొత్తం ఇందులో వేసేయాలండి. ఇందులో వేసి ఒకసారి ఇలా కలిపేసి మళ్ళీ మూత మనం రెగ్యులర్గా ఎలా పెడతామో అలా లిడ్ మొత్తం క్లోజ్ చేసేయాలన్నమాట. మీరు కావాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, నేనైతే చేయట్లేదు. సో జస్ట్ త్రీ విజిల్స్ అండి, అంతే. త్రీ విజిల్స్ తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేస్తే మనకి millets రెడీ అయిపోతుంది. అండ్ ఈ millets చాలా హెల్దీ అండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఇది యాడ్ చేసుకోవచ్చు డైట్ ప్లాన్లో, వెయిట్ తగ్గుతారు. అండ్ ఈ దీంతో ఏంటంటే ఈ అరికెలతో మనం రెగ్యులర్ అన్నంలో కూరలు చారు ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని తినేయొచ్చు. నేనైతే వంకాయ కూరతో తినేస్తున్నాను. పెరుగు అయినా వంకాయ అయినా ఏ కూర అయినా తినేయొచ్చండి. నాన్ వెజ్తో చికెన్తో అయితే ఇంకా సూపర్ ఉంటుంది. So that's all for today's vlog అండి. Don't forget to like, share and subscribe my channel. And millets recipes మీకు ఇంకా కావాలి అంటే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye guys.